హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. So ఇవాల్టి వీడియో వచ్చేసి కంప్లీట్ Ooty trip అనమాట. సో మేము మైసూర్ నుంచి అయితే ఊటీకి వచ్చాము. వస్తున్నప్పుడు వే మాత్రానికి చాలా అంటే చాలా బాగుంది. బస్ ట్రావెలింగ్ అనమాట. ముందే బుక్ చేసుకున్నాము. ఇక్కడ ముందే ఆన్లైన్లోనే రూమ్ కూడా తీసుకున్నాము. ఆల్రెడీ నేను మీకు రూమ్ అయితే చూపించేశాను. ఇప్పుడైతే వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్గా వర్షాలే అనమాట. ఫుల్ కాస్ట్ అండి ఫుడ్ మాత్రానికి. ఒక్క దోశ కాస్ట్ వచ్చేసేసి 150, 160 అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈజీగా 500, ఆఫ్టర్నూన్ లంచ్కి, నైట్ డిన్నర్కి ఈజీగా ఒక 1000 రూపీస్ అయితే అయిపోతాయి. అంత హెవీ కాస్ట్ ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆటో ఛార్జెస్ కూడా ఈ రెయిన్ వల్ల అంతే కాస్ట్ ఉంది. నార్మల్గా అయితే 120, 130 అలా ఉంటుంది అంట మనకి. 1 కిలోమీటర్, 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉన్నా కూడా సేమ్ కాస్ట్. కానీ ఈ వర్షాల వల్ల వచ్చేసేసి కాస్ట్ 250, 200, ఇంతకు మించి అసలు వాళ్ళు తగ్గటమే లేదనమాట. అంత హెవీ కాస్ట్ అనమాట. ఫుడ్ ట్రావెలింగ్ అనేది లోకల్లో బాగా కాస్ట్ ఉంది. That tourist place కాబట్టి ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ అనమాట. కంపేర్ చేస్తే మైసూర్కి ఇక్కడికి కంపేర్ చేస్తే మాత్రానికి చాలా హెవీ కాస్ట్ ఉంది. మేము పర్ డేకి అంత కాస్ట్ ఎందుకు పెట్టి రూమ్ తీసుకున్నామంటే, నార్మల్గా కూడా చిన్న చిన్న రూమ్స్ దొరుకుతాయి మనకి. 1500, 1200, 900 కూడా రూమ్స్ ఉన్నాయి పర్ డేకి. కానీ వెదర్ వల్ల ఏంటంటే పిల్లలతో వచ్చాము కాబట్టి రిస్క్ తీసుకోకూడదు. చిన్నపిల్లలు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత కోల్డ్ అయినా ఫీవర్స్ వచ్చినా కూడా దానికి ఇంకా మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది చిన్నపిల్లలతో వచ్చినప్పుడు. కాబట్టి కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మాత్రమే ఇలాంటి రూమ్ అయితే చూస్ చేసుకున్నాము. బట్ ఇదే బెటర్ అని అయితే చెప్తాను నేను. ఎందుకంటే అక్కడ ఉన్న వెదర్కి మనం చిన్న చిన్న రూమ్స్ అవి అస్సలు నీట్గా లేవు. చాలా చూడటానికి కూడా చాలా అంటే ఘోరంగా ఉన్నాయి అన్నమాట అవి. ఉండలేము కూడా అసలు అట్లా అలాంటి సిచ్యువేషన్లోని. దట్టు ఈ వెదర్లోని అసలే ఉండలేము ఆ రెయిన్స్ వల్ల అయితే. సో దానికోసమనే ఇది అయితే చాలా బెటర్ అనమాట అన్ని విషయాలలోని. ఫస్ట్ మనకి సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇది అయితే చాలా బెటర్ అని చెప్తాను. ఇప్పుడైతే ఇక రెడీ అయిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ చూసేసేయండి. ఊటీలోని మేము బొటానికల్ గార్డెన్ చూసాము. తర్వాత చాక్లెట్ ఫ్యాక్టరీ ఒకటి, టీ ఫ్యాక్టరీ ఒకటి, టీ గార్డెన్ ఒకటి, డాల్ఫిన్ నోస్ దగ్గరికి అయితే వెళ్ళాము. కానీ అది మాత్రానికి క్లోజ్ చేశారనమాట. తర్వాత స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళాము. మేము అనుకున్న బోట్ హౌస్ ఉంది, ఇంకా ఇంకొక 2-3 ప్లేసెస్ ఉన్నాయి అనమాట. బట్ అవన్నీ కూడా ఈ వర్షాల వల్ల రెడ్ అలర్ట్ అని చెప్పేసి క్లోజ్ చేశారు. ఆల్మోస్ట్ ఒక 1.5, 1 డే అండ్ ఇంకో హాఫ్ డే అయితే రూమ్లోనే ఉండిపోయాము, బయటకి ఎక్కడికి వెళ్ళకుండా. ఎందుకంటే అంత హెవీ వర్షం అనమాట. సో దానివల్ల రూమ్లోనే ఉండాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఇక కొంచెం అలా తగ్గింది కదా అని చెప్పి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఆటో బుక్ చేసుకున్నాము.
బుక్ చేసుకొని బయటకు వచ్చి చూస్తే మాత్రానికి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. వెదర్ ఎలా ఉందంటే వర్షం వస్తుంది, ఎండ వస్తుంది, మళ్ళీ వర్షం ఆగిపోతుంది, మళ్ళీ క్లౌడ్స్ వస్తున్నాయి, అలా ఉందన్నమాట వెదరు. ఈ 3 డేస్ కంటిన్యూస్గా మాకు అలానే ఉండిపోయింది. ఎండ రావటము, వర్షం రావడము, మళ్ళీ క్లౌడ్స్ మేఘాలు అనేవి వచ్చేసి మళ్ళీ వర్షం జల్లు పడటం అనమాట. ఇదే కంటిన్యూస్గా ఉందన్నమాట. సో ఇది బొటానికల్ గార్డెన్. సో దీనికి ఎంట్రీ వచ్చేసేసి టికెట్ పెద్దవాళ్ళకైతే బిలో 5 ఇయర్స్ వాళ్ళకి టికెట్ లేదు, పెద్దవాళ్ళకి వచ్చేసేసి 120 రూపీస్. చిన్నపిల్లలు అబోవ్ 5 ఇయర్స్ ఉంటారు కదా, 5 to 18 years 15 years ఉంది అనమాట, వాళ్ళకి మాత్రానికి 50 రూపీస్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ మనకి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఊటీ అయితే చెప్పాం కదా మూవీస్లో ఎలా ఉంటుంది అలానే ఉంది అనమాట. చాలా బాగుంది ప్లేస్ అయితే, ఎక్కడ చూసినా కూడా చుట్టూ పచ్చటి వాతావరణం అనమాట. ఫ్లవర్స్, ఇది వచ్చేసేసి 127th flower show అంట. మేము ఇక్కడ లోపలికి రాగానే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇక్కడ ఇది ఒకటి ఉంటే దీని కింద అయితే దాక్కున్నాం అనమాట. ఇక్కడ బొటానికల్ గార్డెన్లోని monthly once something flower show జరుగుతుంది. సో ఇది వచ్చేసేసి 127th flower show అనమాట. సో ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము. తీసుకొని ఇక్కడ పక్కన మనకి ఎంట్రీ ఉంటుంది. అటు ఇటు మొత్తం కూడా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు, చాలా బాగుందండి. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. లోపలికి వెళ్ళిపోగానే ఇది అయితే మనకి welcome చెప్తుంది. చెప్పాను కదా 127th flower show అని చెప్పేసి. సో అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పి నిల్చుంటే ఎంతసేపు నిల్చున్నా అందరూ వస్తున్నారు పోతూనే ఉన్నారనమాట. ఇంకా అవ్వదులే అని చెప్పేసి ఇక ముందుకైతే వస్తున్నాము. టైం ఇక్కడికి వచ్చేసి 2:33 అలా అవుతుందన్నమాట. ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి కదా, కానీ మస్తు డెకరేట్ చేశారు చూడండి. ఆ పర్సన్స్ ఇద్దరు కూడా ఫ్లవర్స్తోనే అనమాట. అది ఒకటి మొత్తం కూడా ఫ్లవర్తోనే డెకరేట్ చేశారు. ఇదంతా చూడటానికి ఎంత బాగుందో కదా. ఈ ఫ్లవర్స్కి ప్రతి దానికి కూడా నేమ్స్ కూడా అక్కడ బోర్డ్స్ పెట్టారు. కొంతమంది ఆంధ్ర వాళ్ళు వచ్చారనమాట. మాట వినగానే ఏంటి ఆంధ్రానా అని చెప్పి అడుగుతున్నారనమాట తెలుగు స్టేట్ వాళ్ళు. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ కొన్ని ప్లేసెస్ దగ్గర అయితే నిల్చొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఈ బొటానికల్ గార్డెన్ వచ్చేసి 55 ఎకరాస్ అంటండి. ఇది మనం ఇంత అయితే చూడలేము, బట్ నేనైతే కొంచెం కొంచెం అయితే చూపిస్తాను. కంటిన్యూస్గా ఇవే అంతా కూడా ఫ్లవర్సే అనమాట. కొన్ని చోట్ల నేమ్స్ అన్ని చోట్ల ఉన్నాయి, బట్ నేను కొన్ని మాత్రమే నేమ్స్ అయితే తీసుకున్నాను. కంప్లీట్గా కూడా ఈ బొటానికల్ గార్డెన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, కొన్ని వేల రకాల చెట్లు అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇదంతా కూడా. ఊటీ వెళ్ళిన తర్వాత అనిపిస్తుంది కదా కొన్నిసార్లు కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉండిపోతే బాగుంటుంది, ఇంత బాగుంది ఏంటి ఈ ఏరియా, ఈ ప్లేసెస్ ఇంత బాగుంది ఏంటి అని అనిపిస్తుంది కదా. సో అలానే అనిపించింది అనమాట ఊటీ అంతా కూడా. ఎక్కడ చూసినా కూడా మొత్తం గ్రీనరీ, ఆ కొండలోంచి ఆ పొగ రావటము, ఆ మంచు, అక్కడ మనుషులు అంతా కూడా చాలా బాగుంది అసలు.
వదిలి రావాలి అని అనిపించలేదు. అంత వర్షము, అంత చలి అలా ఉన్నా కూడా అంత బాగుందన్నమాట ఆ ప్లేస్ అంతా కూడా. బట్ అక్కడ ఉండాలి అంటే కూడా అంతే మనకి ఎర్నింగ్ అనేది ఉండాలన్నమాట, లేకపోతే అసలు అక్కడ ఉండలేము మనము. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వర్క్ చేస్తూనే కనిపిస్తున్నారనమాట. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఖాళీగా ఉన్నట్లు, సరౌండింగ్స్లో ఎవరు ఎక్కడ కూడా బెగ్గర్స్ అనేవాళ్ళు కనిపించలేదు. ఇన్ని ప్లేసెస్కి వెళ్ళాం కదా, అన్ని ప్లేసెస్లో కూడా ఎక్కడో ఒక చోట అందరూ ఉంటూనే ఉన్నారు. కానీ ఊటీలో మాత్రానికి అసలు ఎవరు కంటికి కనిపించలేదు. మరి నాకైతే ఉన్న 3 డేస్ 4 డేస్ ఉన్నాం కదా, ఎవరు కూడా కనిపించలేదు. లాస్ట్ 2 డేస్ చెన్నై ఉన్నామన్నమాట. మొత్తం మాఫియా అండి, అసలు ఘోరంగా ఉంది అసలు ఆ చెన్నై అయితే మాత్రానికి. అమ్మో, మేము లాస్ట్ బిఫోర్ కరోనా అక్కడే ఉన్నాం. కానీ రీసెంట్ మేము వెళ్ళిన కొన్ని స్టేషన్స్ చెన్నైలోని అసలు ఆ మనుషులు ఏంటో, ఆ వెదర్ ఏంటో, అసలు అక్కడ ఆ బిహేవియర్స్ ఏంటో వాళ్ళవి నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. ఇప్పుడు కనిపించినటువంటి ఈ గ్రీన్ కలర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్నవి ఫ్లవర్స్ కాకుండా ఇటు ఆపోజిట్ ఉన్న ప్లాంట్స్. సో అవన్నీ కూడా మనము ఇంట్లో పెంచుకోవచ్చు అంట. వాటి వల్ల మనకి ప్యూర్ ఎయిర్ అనేది వస్తుందంట. హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా దూరంగా ఉంటాయట. చాలా ఈజీగా వాటిని మనము ఇంట్లో అయితే పెంచుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్పారు వాళ్ళు. చాలామంది బయట సేమ్ ఇవే ప్లాంట్స్ ఉంటాయి అని చెప్పేసి అడిగి మరి అక్కడ లోపలికి వెళ్తే రిలేటెడ్గా సీడ్స్ ఉన్నాయన్నమాట. సో ఆ మొక్క విత్తనాలు కూడా తీసుకెళ్తున్నారు అనమాట వాళ్ళు. సో ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇలా ఇంకొక డెకరేషన్ అయితే ఉందన్నమాట ఫ్లవర్స్ తోటి. లోపల మొత్తం ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, చుట్టూ కూడా light pink and dark pink తోటి అయితే డెకరేట్ చేశారు. చాలా బాగుంది కదా అది. మొత్తం కూడా ఫ్లవర్స్ అలా చేయడానికి వాళ్ళకి ఎన్ని డేస్ టైం పట్టిందో. సో ఇది ఒకటి అనమాట ప్లాంట్ హౌస్. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి. వీటిలలో కొన్ని మనం మన ఇళ్ళలో ఉండే ఫ్లవర్స్ కూడా, మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. లైక్ కరివేపాకు ఒకటి ఉంది, చిన్న లెమన్ ఒకటి ఉంది, జాన్ చెట్టు ఉంటుంది కదా, సో అవి అనమాట కొన్ని కొన్ని కనిపించాయి తెలిసినవి. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇవే అనమాట. అటు ఇటు బాగుంది కదా, గ్రాస్ కటింగ్ కూడా చాలా బాగా చేశారు, చూడటానికి కూడా చాలా బాగుంది ఇదంతా కూడా. సో ఇది ఒక ఆఫీస్ రూమ్ అనమాట. ఇక్కడ ఆపోజిట్లో ఇలా అయితే ఉన్నాయి ఫ్లవర్స్వి సైకిల్స్ లాగా. ఇక్కడ నిల్చొని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇది ఇంకొక డెకరేషన్. ఇది సేల్స్ కౌంటర్ అనమాట. ఇందులో చెప్పాను కదా సీడ్స్ ఏమన్నా కావాలి అన్నా కూడా ఇందులో అయితే దొరుకుతున్నాయి మనకి. ఇది చూడండి ఆపోజిట్లోని ఎంత బాగుందో డెకరేషన్ అంతా కూడా. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగాము ఈ ప్లేస్లోని.
ఫ్లవర్స్ అయితే మొత్తం వర్షం వల్ల తడిచిపోయి అక్కడ కూర్చుంటే మొత్తం కూడా తడైపోతుంది అనమాట. ఈ ప్లేస్ వచ్చేసేసి కాక్టస్ గార్డెన్. మొత్తం కూడా different different types of cactus plants అనేవి ఉన్నాయి అనమాట. ఇందులోని చిన్నవి, పెద్దవి, మీడియం సైజ్, మనం ఇంతవరకు చూడని మోడల్స్ కూడా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఇందులోని. ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ ఇండియా మ్యాప్ చూడండి ఎలా చేశారో, చాలా బాగుంది కదా. గ్రీనరీతో మిడిల్లోని బోర్డ్స్ పెట్టారనమాట. ప్రతి స్టేట్ కూడా బోర్డు పెట్టారు. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇలా ఫ్లవర్స్ అయితే మొత్తం డెకరేట్ చేశారు. ఇదంతా కూడా ట్రీ సరౌండింగ్స్ ఆపోజిట్లో ఈ బాల్స్ కానివ్వండి, సిట్టింగ్ ప్లేసెస్ కానివ్వండి. ఇది ఒక గార్డెన్ అనమాట. ఇందులోని లయన్స్ని ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. ఇది చూడండి, ఇది చూడటానికి ఎంత బాగుందో కదా. ఇట్లా పరిచినట్టుగా ఫ్లవర్స్ని పూల కుండీలోంచి ఫ్లవర్స్ ఇలా వస్తున్నట్టుగా చేశారు. ఈ ప్లేస్ దగ్గర అయితే పిల్లలు కూర్చొని ఆడటము, పెద్దవాళ్ళు కూడా ఆడుతూ ఉన్నారనమాట. చెస్ బోర్డ్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో ఫ్లవర్స్ తోటి. ఇంకా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చాలా ఉంది అనమాట. బట్ ఇది అంతా చూడటానికి ఆల్మోస్ట్ మనకి 5 to 6 hours time పడుతుంది. సో మేము కొంచెం కొంచెం చూసుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా చూసే ప్లేసెస్ ఉన్నాయి కదా, ఇక్కడైనా ఉండిపోలేము. దట్టు మనకి అర్ధ 10 నిమిషాలకి 10 నిమిషాలకి వర్షం వస్తుంది, ఆగిపోతుంది, వెంటనే ఎండ వస్తుంది, మళ్ళీ మబ్బడుతుంది, వర్షం వస్తుంది, అలా అయిపోయిందనమాట. ఇక్కడ ఎక్కడ వర్షం వచ్చినా సరే కొన్నిసార్లు అయితే అలానే నిల్చొని తడిచిపోయాము, అలా ఉంది. సో ఇప్పుడైతే బయటకు వచ్చేద్దాం అన్నట్టుగా చిన్న చిన్నగా వస్తున్నాము. వస్తుంటే మళ్ళీ వెంటనే వర్షం స్టార్ట్ అయింది. ఈ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాం కదా, వెళ్ళిపోగానే వర్షం స్టార్ట్ అయింది. స్టార్ట్ అవ్వగానే అక్కడ అది కనిపిస్తుంది కదా షెడ్, సో దాంట్లోకి వెళ్ళేసేసి కొద్దిసేపు అక్కడైతే నిల్చున్నాము. బొటానికల్ గార్డెన్ అని చెప్పేసి మంచిగా డెకరేట్ చేశారనమాట, గ్రాస్ కట్ చేశారు. ఇప్పుడైతే బయటకు వెళ్దాము. ఇది అన్నమాట బయటకు వచ్చేటప్పుడు వ్యూ. ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు సేమే అనమాట. ఇక్కడ చుట్టూ కూడా గార్డెన్ డెకరేషన్ కానివ్వండి, ఆ ఫ్లవర్స్ డెకరేషన్ కానివ్వండి, సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఇది బొటానికల్ గార్డెన్. బయటకి వచ్చిన తర్వాత పిల్లలు చలికి వర్షానికి తట్టుకోలేకపోతున్నారని చెప్పేసి ఇద్దరికి స్వెటర్స్ తీసుకున్నాం అనమాట. రెయిన్ అండ్ వింటర్ దేనికైనా యూజ్ చేయొచ్చు అనమాట. సో అవి రెండు వచ్చేసేసి 1500 పడింది కాస్ట్. మళ్ళీ ఇట్లా చెవులకు పెట్టుకుని ఉంటాయి కదా, అవి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అవి కావాలి అవి కావాలంటే వాటిని తీసుకున్నారు. సో అది ఒక్కొక్కటి 200 అనమాట. సో ఇది గలీలో ఉన్నటువంటి కొంచెం ముందుకు వచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ షాప్స్. ఇక్కడ కొంచెం కాస్ట్ రీజనబుల్గా ఉందన్నమాట. ఫస్ట్ మనం పోయిన షాప్స్ అనవసరంగా వెళ్ళామే అనిపించింది. నేను మంకీ క్యాప్స్ ఇవి తీసుకుందామని చెప్పేసి చూశాను, బట్ ఏమోలే అవసరం లేదులే అని చెప్పేసి అక్కడే పెట్టేశాను అనమాట. స్నాక్స్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బాగా వర్షం వస్తుంది, చల్లగా ఉంది కదా అని చెప్పి వేడి వేడిగా ఈ పల్లీలు అయితే తీసుకున్నాము, బాయిల్ చేసిన పల్లీలు.
వీటి కాస్ట్ ఎంత తెలుసా? 60 రూపీస్. ఆ చిన్న కప్పు 60 రూపీస్. సేమ్ ఇది కూడా అంతా కూడా ఒకే కాస్ట్. ఆటో ఛార్జెస్ కూడా ఎక్కడికి వెళ్ళినా ఒకే కాస్ట్ అనమాట. మొత్తం కూడా వాళ్ళు అనుకొని బిజినెస్ చేస్తున్నారు. ఫైనల్లీ ఇక అక్కడ నుంచి అయితే వచ్చేసినాం. ఎక్కడికి వచ్చినామంటే టీ ఫ్యాక్టరీ ఉంటుంది కదా, so tea factory and chocolate factory. Botanical గార్డెన్కి ఇక్కడికి జస్ట్ 1 కిలోమీటర్ అనమాట డిస్టెన్స్. బొటానికల్ టీ ఫ్యాక్టరీ పైనుంచి చూస్తే చూడండి కంప్లీట్ ఊటీ అంతా కూడా కనిపిస్తుంది మనకి. కొండలు, ఆ ఇల్లు అదంతా కూడా. ఇప్పుడైతే చిన్నగా వెళ్ళిపోదాం టీ ఫ్యాక్టరీలోకి. సో పిల్లలు కొనుక్కున్నారు కదా, వాళ్ళకి రెయిన్ కోట్ ఉంది కదా అని చెప్పేసి దీన్ని నేను తీసుకున్నాను అనమాట. టీ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్లోని మనం టికెట్ తీసుకోవాలన్నమాట. పర్ హెడ్ 30 రూపీస్ అది టికెట్. చిన్నపిల్లలకైతే ఏం టికెట్ ఉంటుంది. మరి లోపలికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక టికెట్ తీసుకోవాలి మనము. సో అది వచ్చేసేసి 20 రూపీస్ అనమాట. 20, 20, 40. టీ ఫ్యాక్టరీ లోపలికి అయితే వెళ్ళిపోదాము. చుట్టూ కూడా అటు ఇటు బోర్డ్స్ పెట్టేసేసి టీ ఫ్యాక్టరీ గురించి మొత్తం కూడా రాశారనమాట. టీ మనం దానివల్ల హెల్త్ అంటే ఏమన్నా బెనిఫిట్స్ ఏంటి అది ఇది అని చెప్పేసేసి. సో ఫస్ట్ అయితే ఈ ఆకంతా కూడా ఇక్కడ స్టోర్ చేస్తారు. ఆకంత తర్వాత కొంచెం కొంచెం ఆ బుట్టలలో తీసుకొచ్చి ఈ ఉంది కదా, సో దీంట్లో వేస్తారనమాట. ఇదంతా కూడా క్రష్ చేస్తూ ఉంటుంది. 3-4 టైమ్స్ క్రషింగ్ అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడైతే ఇలా ఈ హోలో నుంచి కిందకైతే వెళ్ళిపోద్ది అనమాట. ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోదాము. సో ఇది ఉంది కదా, దీంట్లో నుంచి ఈ పైప్లో నుంచి ఆకంతా కూడా కిందకు వస్తుంది అనమాట. పౌడర్ లాగా అయ్యి పేస్ట్ లాగా అవుతుంది. తర్వాత ఈ ప్రాసెస్ ఉంది కదా, ఈ మిషన్స్ ద్వారా ఇలా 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 వెళ్ళేసేసి దాంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత అది పౌడర్ అవుద్ది అనమాట. ఇది కూడా మనకి జస్ట్ వెట్ అయ్యి పౌడర్ పేస్ట్ లాగే ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, ఇదంతా కూడా డ్రైయింగ్ పార్ట్. సో ఇక్కడికి వచ్చేసరికి అది మనకి టీ పొడి లాగా తయారవుతుంది అనమాట. అలా బస్తాలలో పెట్టి ఇక్కడ పక్కన ఆపోజిట్ కనిపిస్తుంది కదా, సో అక్కడ మనకి వెయిట్ అనేది చెక్ చేసి ప్యాక్ చేస్తూ ఉంటారు. సో కిందకు వచ్చిన తర్వాత మాకైతే ఫ్రీగానే టీ అయితే సర్వ్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరికీ టీ ఇస్తున్నారు అక్కడ. సో ఇదంతా కూడా ఏంటంటే tea different types of teas అనమాట. చాక్లెట్ టీ, ఇలాచీ టీ, మసాలా టీ, అన్ని రకాల టీస్ అయితే టీ పొడులు అయితే ఉన్నాయి. మేమైతే చాక్లెట్ అండ్ ఇలాచీ తీసుకున్నాము రెండు. 500 గ్రామ్స్ చాక్లెట్ కానివ్వండి, టీ పొడి కానివ్వండి, ఏ పౌడర్ అయినా 500 గ్రామ్స్ ప్యాకింగ్ ఉంటుంది. సో ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అనమాట. అవి తీసుకొని ఇప్పుడైతే మనము చాక్లెట్ ఫ్యాక్టరీలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా బయట వాళ్ళు అక్కడ చాక్లెట్ ప్రిపేర్ చేయడము, ఇది మొత్తం కూడా ప్రాసెస్ అనమాట. లోపల నుంచి బయటకి చాక్లెట్ రెడీ అయ్యి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ ఇది కౌంటరు, ఎంత ఏంటి అనేది ఆపోజిట్లో కౌంటర్ అయితే ఉంటుంది. సో కౌంటర్ అయిన తర్వాత ఇక్కడికైతే చాక్లెట్స్ ప్రిపేర్ చేసి ఇక్కడైతే బాక్స్లో పెడతారు. అన్ని రకాల చాక్లెట్స్ అయితే ఉంటాయి మనకి. క్యాష్వా, పిస్తా, ఆల్మండ్, చనా అన్నీ అనమాట. సో అన్ని రకాల చాక్లెట్స్ అయితే మనకు ఉన్నాయి. White chocolate, dark chocolate, black chocolates, so అన్నీ ఉన్నాయి అనమాట. ఏది కావాలన్నా కూడా ప్రతిదీ కూడా 100 రూపీస్, 130 రూపీస్, 160 రూపీస్ అక్కడైతే మెన్షన్ చేసి పెట్టారు. కిందకి వస్తే మొత్తం కూడా స్పైసెస్ అనమాట. స్పైసెస్ కూడా ఇక్కడ బాగానే పండిస్తారు, కానీ సేమ్ కాస్ట్ మనకి అక్కడికి స్పైసెస్ అయితే ఏమీ డిఫరెన్స్ లేదనమాట. సో అక్కడ నుంచి మోసుకొని రావడం ఎందుకని చెప్పేసి ఏం తీసుకోలేదు. ఏం చూసినా కూడా ఫుల్ కాస్ట్ ఉన్నాయి. ఇక అన్నీ తీసుకున్న తర్వాత బయటకు అయితే వచ్చినాం. వర్షం స్టార్ట్ అయింది మళ్ళీ కూడా. కొంచెం వేరే పక్కకు వచ్చి అయితే ఊటీలో ఇలా చిన్న వీడియో అయితే తీసుకున్నాను అనమాట. చాక్లెట్ ఫ్యాక్టరీ దగ్గర కంప్లీట్ ఊటీ అంతా కనిపిస్తుంది కదా, కానీ ఎంత చలి అంటే మస్తు చలిగా ఉంది. ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఒక 2 డేస్ తర్వాత బయటకు వచ్చి ఈ 3 ప్లేసెస్ చూసాము. ఇవే అనమాట. హోమ్వుడ్ రెండు కూడా చాక్లెట్ ఒకటి, ఇలాచీ ఒకటి, టీ పొడి. ఇవి వచ్చేసి chocolates, 4 types of chocolates అయితే తీసుకున్నాము. తర్వాత తెల్లారిన తర్వాత ఇక్కడికి వెళ్తున్నాము. ఎక్కడంటే ఇది కునూరు అనమాట. సో మేము ఉండే ప్లేస్ నుంచి ఇక్కడికి బస్సులో వచ్చాము. ఆటో ఛార్జెస్ అయితే ఫుల్ ఉన్నాయి కదా, కానీ బస్ ఛార్జెస్ అయితే ఎంత తక్కువ అంటే అంత తక్కువ కాస్ట్ బస్సు. సో ఫస్ట్ కునూరుకు వచ్చిన తర్వాత డాల్ఫిన్ నోస్కి అయితే వెళ్దామని చెప్పి అనుకున్నాము. కానీ వర్షం వల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత బిఫోర్ ఏమో అది ఓపెన్ చేసి ఉంది అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి అది క్లోజ్ చేసి ఉంది. సో అది ఏం లేదు, జస్ట్ నార్మలే, కానీ మొత్తం కూడా చూడటానికి సిటీ అంతా కూడా కంప్లీట్ ఊటీ అంతా కూడా అక్కడ కనిపిస్తుంది అక్కడ నుంచి అని చెప్పేసి అన్నారనమాట. సో దారిలో డాల్ఫిన్ నోస్ నుంచి వస్తుంటే ఇవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారనమాట. అన్నీ కూడా మంచి గట్టి కాస్ట్నే ఉన్నాయి, ఏమి తక్కువ కాస్ట్ లేవు. స్పైసెస్ కానివ్వండి, అన్నీ తలకు రాసే ఆయిల్స్, డిఫరెంట్ డిఫరెంట్ సోప్స్ అనమాట. ఇందులో కనిపించింది కదా బాక్స్, అందులో సోప్స్ అయితే ఉన్నాయి. సో ఊటీ వచ్చాం కదా, గుర్తు కోసం ఏదైనా తీసుకోవాలి అని చెప్పేసి ఫ్రిడ్జ్ కంటించే స్టిక్కర్ ఉంటుంది కదా, సో అది ఒకటి తీసుకున్నాం అనమాట. లవ్ షేప్లో I love Ooty అని ఉంది, అది తీసుకున్నాము. సో వస్తుంటే దారిలోనే డాల్ఫిన్ నోస్ దగ్గరే పక్కనే అనమాట. కిందకు వచ్చినట్లయితే ఈ టీ గార్డెన్ అయితే ఉందన్నమాట. కంప్లీట్ మొత్తం కూడా టీ గార్డెను, చుట్టూ పొగ, కొండలు, చెట్లు, ఎంత బాగుందో కదా ప్లేస్ అంతా కూడా. మొత్తం గ్రీనరీ అండి, ఎక్కడ చూసినా కూడా చాలా అంటే చాలా బాగుంది. మధ్య మధ్యలో దారులు ఉన్నాయా టీ గార్డెన్లోని మధ్య మధ్యలో రాళ్ళు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, ఎంత బాగుందో. సో దారిలో ఆటోలో వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఒక ప్లేస్లో ఆపైతే చిన్న వీడియో తీసుకున్నాం అనమాట. బాగా కనిపిస్తుంది కదా వ్యూ అంతా కూడా, చాలా బాగుంది చూడటానికి. అసలు ఆ పొగ చూడండి, ఎవరు మంట పెడితే వస్తున్నట్టుగా ఉందన్నమాట పొగ కూడా, చాలా బాగుంది అసలు. వస్తూ తర్వాత స్ట్రాబెరీ ఫామ్ అనమాట ఇది. ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడ ఇది ఆర్గానిక్గానే పండిస్తారంట ఈ స్ట్రాబెరీ.
ఒక 6 మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట. 6 టైప్స్ ఆఫ్ స్ట్రాబెరీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ స్ట్రాబెరీ రిలేటెడ్ షాప్ కూడా ఉందన్నమాట పక్కనే. దాని లోపలే చాలా రకాల వైన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇయర్ 1 ఇయర్కి 10 ఇయర్స్కి కలిపి డిఫరెంట్ డిఫరెంట్ వైన్స్ అయితే ఉన్నవి, small and big size. So non alcohol wine అనమాట. సో ఒక 1 ఇయర్ బాటిల్ పెద్దది తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అక్కడ రిలేటెడ్ హెయిర్ సీరమ్స్ కానివ్వండి, ఫేస్ కానివ్వండి, అండ్ సోప్స్ కానివ్వండి, స్ట్రాబెరీ రిలేటెడ్ అన్నీ ఉన్నాయి అనమాట. ఏం కావాలన్నా దొరుకుతాయి, కానీ మస్తు కాస్ట్ ఉందన్నమాట. తగ్గేదే లేదన్నట్టుగా ఉంది కాస్ట్ విషయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత వర్షంలోనే ఇది కూడా అప్పుడే మేము దిగాము, వర్షం ఆగింది. వర్షం ఆగింది కదా అని చెప్పేసి ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట ఈ ఫోటోషూట్. ఇది ఒక మంచి కోరిక అనమాట, ఇది కంపల్సరీ ఎలా అయినా చేయాలి అని. ఇదొకటి, బోటింగ్ ఒకటి. బట్ బోటింగ్ అయితే కంప్లీట్ రెడ్ అలర్ట్ అనమాట, అసలు ఎలానే లేదు. ఇది ఒకటి అయితే ఓకే సెట్ అయిపోయింది. ఇతనే వచ్చాడు, ఇతనే డ్రెస్ అంతా మొత్తం చూసేసాడు, ఇతనే హెయిర్ అదంతా కూడా పెట్టేశాడు. వ్యూ కూడా చాలా బాగుంది. తీసుకున్న తర్వాత ఫొటోస్ అయితే ఎంత బాగా వచ్చాయో. ఇది ఒక లైఫ్ లాంగ్ మెమరీ లాగా అయితే ఉండిపోతుంది నాకు. ఈ షూటింగ్ వ్యూ అయితే బాగా నచ్చింది. అటు చూడండి మొత్తం కూడా క్లౌడ్స్ ఎలా ఉందో మొత్తము. అది ఫోజ్ అయితే చెప్తున్నాడు ఇలా చెయ్యి అలా చెయ్యి అని. మనం అసలే కళాకారులం కాబట్టి అంత తగ్గట్టుగానే మనం కూడా నడుచుకొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది ఒకటి అలా చూడటము అంటే ఆకు వస్తున్నట్టుగా. ఇప్పుడు కట్ చేసిన ఆ టీ ఆకు ఏంటంటే ఆ బుట్టలో వేయాలన్నమాట. అదొక స్టిల్. ఫొటోస్ మాత్రానికి చాలా బాగా వచ్చాయి. ఇది ఒక బెస్ట్ మెమరీ అనమాట ఊటీలో అయితే. నెక్స్ట్ ఫ్యామిలీ పిక్స్ అయితే తీసుకున్నాము. ఇలా ఒక ఫ్యామిలీ పిక్ తీసుకున్నాము. ఇలా నావి 2 స్టిల్స్ అనమాట. నెక్స్ట్ ఆద్యావి 2 స్టిల్స్ అనమాట. ఆద్య కూడా సింగిల్గా తీపిచ్చాము. చాలా బాగుంది ఆద్య కూడా. ఊర్లో ఉన్నప్పుడు చేనుకి వెళ్ళడం చేత కాదు, బట్ ఇక్కడికి వచ్చాక మాత్రానికి ఫోటోషూట్స్కి అయితే బాగా రెడీ అయిపోయాము. యాక్చువల్గా ఒక ఫోటో వచ్చేసేసి 250 రూపీస్ టు 300 రూపీస్ అని చెప్పాడు అనమాట, చిన్న వాళ్ళని బట్టి పెద్దవాళ్ళని బట్టి. సో ఇక్కడ మేము 5 ఫొటోస్ కదా, సో ఒక్కొక్క ఫోటోకి 200, 5 ఫొటోస్కి 1000 రూపీస్ అయితే ఇచ్చాము. మేము ఈ షూటింగ్ కంప్లీట్ అయ్యే టైం కల్లా మళ్ళీ ఫుల్ వర్షం అనమాట. ఆద్యకైతే ఈ స్టిల్స్ ఒకటి బుట్ట నెత్తిన పెట్టుకొని వెనకాల ఒకటి మీద పెట్టుకుని అనమాట. వర్షం వస్తుంది కదా, అర్థమవుతుందా? వితిన్ సెకండ్స్లో వర్షం వస్తుంది. ఈ వర్షంలోనే ఇట్లా ఒక కోట్ అయితే తీసుకున్నాను అనమాట. బాగా చలిగా ఉంది, వర్షం వస్తుంది కదా. సో ఇక్కడ నుంచి ఎక్కడికి వచ్చామంటే టాయ్ ట్రైన్ అనమాట. కునూరులో ఉన్నటువంటి టాయ్ ట్రైన్. ఇది మాకు టికెట్ కన్ఫర్మ్ అవుద్ది అని చెప్పేసి అయితే అస్సలు అనుకోలేదు మేము. బట్ గాడ్స్ గ్రేస్ అయితే ఈవినింగ్ 4 o'clockకి మాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇదే లాస్ట్ రోజు అనమాట ఊటీలోని. సో 4 డేస్ ఉంటే జస్ట్ 2 డేస్ మాత్రమే బయటకు వచ్చి అలా తిరిగి ఇలా కొంచెం చిన్నగా అయితే ఎంజాయ్ చేసాము. బోటింగ్ ఒకటి ఉంది, ఆ బోటింగ్ అంతా కూడా రెడ్ అలర్ట్ అని చెప్పేసి మొత్తం క్లోజ్ చేసేసారు. టాయ్ ట్రైను కన్ఫర్మ్ అవుద్దా లేదా అని చెప్పేసి అనుకున్నాము, బట్ కన్ఫర్మ్ అయిపోయింది టికెట్. ఈవినింగ్ 4 o'clockకి ఆ రోజు డైరెక్ట్గా ఇంకా టీ గార్డెన్లో షూటింగ్ అయిపోయిన తర్వాత వర్షానికి అలానే ఆటోలోనే డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ ఊటీ అంతా కూడా కనిపిస్తుంది ఈ వీడియోలోని. చాలా షూటింగ్ స్పాట్స్ కూడా కనిపిస్తాయి. ఇది కున్నూరు నుంచి మేము వెళ్ళే ప్లేస్కి అయితే ఈ ట్రైన్లో అయితే వెళ్ళిపోవచ్చు, టాయ్ ట్రైన్లోని. చాలా మూవీ షూటింగ్స్ అయితే ఈ టాయ్ ట్రైన్లో జరిగాయి కదా. చయ చయ సాంగ్ ఒకటి, తెలుగులో కూడా ఒక 2-3 సాంగ్స్ అయితే షూటింగ్ ఇక్కడే జరిగాయి. ప్లేసెస్ అంతా కూడా కొన్ని చోట్ల నియర్లీ ఫామ్ హౌసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో వెళ్తుంటేనే చాలా ప్లేసెస్ కనిపిస్తాయి. బోట్ హౌస్ కనిపిస్తుంది మనకి, ఇంకా చాలా పార్కులు కనిపిస్తాయి. అటు ఇటు రాళ్ళు, కాలువలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం చీకటిగా వచ్చేసేసి క్లోజ్ అయిపోయి వెంటనే బయటకు వచ్చేస్తాం అనమాట. ఎంత గట్టిగా అరుస్తారంటే అప్పుడు ఆ టైంలో ట్రైన్లో అందరూ మస్తు గట్టిగా అరుస్తారు. టాయ్ ట్రైన్లోని ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ అయితే జర్నీ చేసామన్నమాట మేము. చాలా అంటే చాలా బాగుంది, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది చెప్పొచ్చు. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అందరు ఇక్కడ ఆపోజిట్లో అంకుల్ ఉన్నారు కదా, సో మేబీ అతనైతే అన్ని విషయాలు చెప్తున్నారనమాట. ఇక్కడ ఈ షూటింగ్ జరిగింది, ఇక్కడ ఈ సాంగ్ జరిగింది, కెమెరా అక్కడ పెట్టారు అని చెప్పేసేసి. మళ్ళీ సరౌండింగ్స్లో పక్కన అన్నీ కూడా ఆర్మీ హౌసెస్ ఉన్నాయన్నమాట కొన్ని. సో ఆర్మీది అది చూపించారనమాట. వచ్చే వే అంతా కూడా ఆయన ప్రతిదీ కూడా చెప్తూ ఉన్నారనమాట. చూడండి ఎంత బాగుందో. సో ఇది కంప్లీట్ ఊటీ వ్లాగ్ అనమాట. బట్ మేము చూడాలి అనుకున్న కొన్ని ప్లేస్ అయితే మిస్ అయిపోయాయి, డిపెండింగ్ ఆన్ వెదర్ అనమాట. సో మనం ఏం చేయలేము, అది మన చేతిలో అయితే ఉండదు కాబట్టి ఓకే, వెళ్ళినందుకు కొంచెం అయితే సాటిస్ఫై ఊటీ వరకు అయితే. మిగిలిన అన్ని ప్లేసెస్ కూడా మొత్తం కవర్ చేసాము. ఊటీలో మాత్రమే ఒక 2-3 ప్లేసెస్ మిస్ అయిపోయాయి అంతే. సో గాడ్స్ బ్లెస్, మళ్ళీ ఎప్పుడైనా వెళ్తే చూడొచ్చు అనమాట. సో ఇది వ్లాగ్. మీకు ఇంకా ఈ వ్లాగ్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thanks to everyone. Take care. Bye bye.